నమస్తే, welcome to BRK women. నేను మీ స్వీయ వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor and motivational speaker K Madhavi గారు. నమస్కారం మాధవి గారు.
నమస్కారం అండి.
మాధవి గారు, మనిషి మానసికంగా ఎదగాలంటే ఏం చేయాలి మాధవి గారు?
మనిషి మానసికంగా ఎదగాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తన మైండ్ని తన మేనేజ్ చేసుకోవాలి, కంట్రోల్ చేసుకోలేము మనని. అంటే ఎలాంటి సిట్యుయేషన్ అయినా నా లైఫ్లో జరిగినప్పుడు ఏది చేస్తే బెటర్ అని అనుకోవాలి. అంటే ప్రతి ఒక్క వచ్చిన అవకాశాలు, ప్రతి ఒక్క ఛాలెంజెస్ అతనికి తగ్గట్టుగా ఉండకపోవచ్చు, కానీ తనని తను మలుచుకునేటట్టు కెపాసిటీ తను పెంచుకోవాలి. ఎందుకంటే మనకి అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అన్ని రోజులు మంచి రోజులు ఉండవు, అన్ని రోజులు చెడ్డ రోజులు ఉండవు, అవునా కాదా?
అవును.
కాబట్టి నన్ను నేను ఎలా డెవలప్ చేసుకోవాలనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తన పొటెన్షియల్ తెలుసుకోవాలి. అంటే main thing is self analysis. నాకు ఏది ఇష్టం, ఏది కష్టం, ఏది వచ్చు, ఏది రాదు, ఏది దేనివల్ల నేను బాగా ఎంజాయ్ చేస్తాను, దేనివల్ల నేను చాలా హ్యాపీగా ఉంటాను, దేనివల్ల నా లైఫ్లో నేను సక్సెస్ చేసుకుని నా గోల్ ఎలా సెట్ చేసుకోగలుగుతాను, నేను రోజు ఏమేం చేస్తున్నాను, దేనివల్ల నా మాటలతో వేరే వాళ్ళు ఎలా బాధపడుతున్నారు, నేను ఎలాంటి పనులు బాగా చేయగలుగుతాను, ఎలాంటి పనులు నాకు ఇంకా నాలెడ్జ్ పెంచుకోవాలి, ఇలాంటివి ఎప్పుడైతే మనని మనం సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుంటే దాని తగ్గట్టుగా మనని మనం మార్చుకున్నాడు మనం ఎదగలుగుతామండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. కానీ చాలామంది ఎక్కడైనా మీరు ఆలోచించండి, ఫస్ట్ క్వశ్చన్ ఏమైనా మనం చెప్పాలి అంటే వాళ్ళు ఏమంటారు, నీకు ఇది ఎందుకు వచ్చిందంటే ఏమోరా నాకు తెలీదు, పక్క వాళ్ళు ఇలా చేశారు, లేదా వేరే వాళ్ళు బ్లేమ్ స్టార్ట్ చేసేస్తాం. Yes or not? Blaming will be the first starting concept అదేమనుకుంటుంది.
yes.
But మనం ఎప్పుడు కూడా మనని మనం ఎప్పుడు తక్కువ చేసుకోలేం, తెలుసు మనకి,
ఎదుటి వాళ్ళ తప్పులు ఎక్కువ వెతుకుతూ ఉంటారు.
అంతే కదా. అంటే నేను ఇవాళ ఒక అవకాశం దొరికింది, నేను రాలేకపోయిన కారణం ఏంటంటే నన్ను మా వారి టైం దింపలేదో, లేకపోతే నేను ఆటో బుక్ చేసినప్పుడు ఆటో వాడు సరి తొందరగా రాలేదు, లేకపోతే నాకంటే ముందు ఆవిడకే అవకాశాలు ఇచ్చారు ఎందుకంటే ఆవిడ ముందు నుంచి దీంట్లో పనిచేస్తున్నారని ఏదో ఒక రకంగా మనం అవకాశాలు పెట్టేస్తూ ఉంటాం. బట్ ఒక్కసారి ఆలోచిస్తే నా గురించి నేనే జనరలైజ్ చేసుకుంటే నా తప్పు నాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు. ఎందుకంటే నేను నాతో అబద్ధాలు చెప్పలేను కాబట్టి మనం మైండ్ చెప్పేస్తుంటుంది నువ్వు చేసిన తప్పు ఏంటో. కాబట్టి నువ్వు ఎదగాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నువ్వు ట్రూగా ఉండాలి. So try to work on yourself. మన మీద మనం పనిచేసినాడు ఈ శక్తిని మనం పెంచుకోగలుగుతాం. కానీ ఎప్పుడు కూడా మనము ఇది వదిలేసేసి బయట ప్రపంచంలోనో బయట సొసైటీలో ఏం జరుగుతుందో, బయట వాళ్ళతో నేను ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళు నాకేమి ఇస్తున్నారు, వాళ్ళు నాకేం చేస్తున్నారు అన్న విధానంలో మనం ఎదిగినంత కాలం మనం ఎదగం. ఎందుకంటే no one is going to help you out. మీకు మీరే హెల్ప్ చేసుకోకపోతే బయట వాళ్ళు వచ్చి ఎందుకు చేస్తారండి హెల్ప్, వాళ్ళకేం పని ఉంది, అవునా కదా? సో మన శక్తిని, మనం మేధావి శక్తి అన్న, మన మెంటల్ యాటిట్యూడ్ అన్న, స్ట్రెంగ్త్ అన్న పెంచుకోవాలని అంటే positivity is very much important.
ఏదైనా జరగనియండి, ఇది నా మంచికని ఒక్కసారి అనుకుంటే maybe we can survive for a better cause. ప్రతిసారి చాలా వరకు నేను చూస్తూ ఉంటా, ఎవరైనా ఏదైనా కొన్నారనుకోండి, వెంటనే 2-3 రోజులు పాడైపోతుంది. వెంటనే అనుకుంటారు, ఛీ నా లైఫే ఇంత, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది, నేను ఏది కొన్నా పాడైపోతుంది అనుకునే దానికంటే బెటర్ ఏమో దానికి ఒక కారణం ఉందేమో అందుకని పాడైంది, కాకపోతే పోయింది ఏం చేస్తాం ఇప్పుడు అన్న ఫీలింగ్లో ఉన్ననాడు మీరు హ్యాపీగా ఉంటారు. అంటే మీ మెంటల్ యాటిట్యూడ్ని పెంచుకోవటానికి ఇలాంటి వస్తువులు జరిగినా కూడా ఎక్కడ నేను బాగుంటే హ్యాపీగా ఉంటే తెలుసుకోవాలి. Because it's a life, అన్నీ వస్తూ ఉంటాయి. ఇది వస్తే అన్నీ మంచి జరిగితే ఇంక మనం ఎప్పుడు మారుతామండి, అవునా కదా? ఏదైనా చెడు జరిగినప్పుడే దాంట్లో మంచితనానికి విలువ క్రియేట్ అవుతుంది. ఎప్పుడు మంచిగా ఉంటే కష్టం. ఇప్పుడు మీకు రోజు మంచి ఫుడ్డే తింటున్నారు అనుకోండి, అసలు ఒక కొన్ని రోజులు లేక మీకు ఒక టేస్ట్, ఆ ఫుడ్ టేస్టే వెళ్ళిపోతుంది. ఎందుకంటే రోజు అదే ఫుడ్ తింటున్నాం. అది ఒక్కొక్కసారి మనం మంచి చెడు, ఒకరోజు సరిగ్గా చక్కటి ఫుడ్ కాకుండా ఏదో రోడ్ సైడ్ ఫుడ్ ఏదో తిన్నామే అనుకోండి, ఒక్కసారి మంచి భోజనం పెడితే దాని విలువ ఎలా క్రియేట్ అవుతుందో ఆలోచించండి. అంటే anything which comes in our life, first of all దానికి ఒక వాల్యూ క్రియేటింగ్గా జరిగినప్పుడే మన లైఫ్లో సక్సెస్ అవుతాం మనం. కాబట్టి మనం ఈ యాటిట్యూడ్ పెంచుకుంటూ పోవాలంటే the main thing is positive mindset. So positive mindset is not so easy. ఎందుకంటే మన మానవులం, ప్రతిదాన్ని ఇది మంచికే, ఇది చాలా బాగా జరిగింది కూడా మనం చెప్పడానికి చాలా కష్టం. ఎందుకంటే ఇతర వ్యక్తిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. కాబట్టి ఎవరు మారగలుగుతారు మేడం? మీరు మారతారా? మీరు నన్ను మార్చగలుగుతారా? మీరే మారతారా?
మనకు మనం మారితేనే బెటర్ కదండీ!
అంతే కదా! మనకి మనం మారితేనే బెటర్ అవుతుంది. కాబట్టి నేను ఇప్పుడు ఏం చేయాలి? నేను మిమ్మల్ని మార్చాలంటే కష్టం. మరి నన్ను నేను మార్చుకోగలుగుతానా లేదా? ఆ మారాలంటే నేను ఏం చేసుకోవాలి? వచ్చిన దాన్ని ఎలాగా నాకు విధంగా మార్చుకునేటట్టు యాటిట్యూడ్ పెంచుకోవాల్సిందేనే. కాబట్టి ఎప్పుడైతే మనం ఇలాంటి చేయగలుగుతామో, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా just we have to focus how to make it in a proper use. దాన్ని నేను నా ఎదగడానికి ఎలా వాడుకోవాలని నేను చూసినాడు నాకు ఏ ప్రాబ్లమ్స్ అయితే రావు. నా ముందుకి కనపడిన ప్రాబ్లం కూడా ఒక సొల్యూషన్ లాగే కనపడుతుంది. Because it has been said every problem has a solution. Without a solution problem అంటూ ఏది రాదు. కానీ మనకు ఉన్న ఆప్షన్స్ ఏదైతే తీసుకుంటున్నామో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. చిన్న సిచ్యువేషన్ మనం తీసుకుంటే ఏ రిలేషన్షిప్ అయినా, ఎక్కడైనా మీ ఆఫీస్లో ఆపర్చునిటీలోనైనా ఎక్కడైనా మీకు ఇది చేస్తే శాలరీ బాగా పెరుగుతుంది, ఇది చేస్తే మీ పేరు బాగా పెరుగుతుంది. కానీ ఈ రెండిట్లో మీరు చాయిస్ చేసేటప్పుడు ఎక్కువగా మనం శాలరీ పెరిగిందని వెళ్తాం, బట్ అక్కడ మనకి టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి అని కూడా ఉంటుంది అనుకోండి. సో ఇది ఆప్షన్ ఎవరిది, మీదా వేరే వాళ్ళదా?
మనదే.
కదా. అప్పుడు మీకు మెంటల్ టెన్షన్ పెరిగింది కదా. బట్ ఇంకో ఆప్షన్ కూడా ఉంది, అంటే అక్కడ మీకు సక్సెస్ తక్కువ ఉంది కానీ మెంటల్ టెన్షన్ తక్కువ ఉంది.
హ్మ్.
సో మీరు ఏది ఆప్ట్ చేస్తారో అది మీ చేతుల్లో ఉంది. అంటే every problem have a solution. But మనం ఏం చేస్తామంటే తొందరగా చేయడానికో, తొందర ఫేమ్ రావడానికో, ఏదో ఒక తొందరగా వర్క్ చేసేయడానికో మనం ఏదో ఒక స్టెప్ తీసుకుంటాం. దానివల్ల మనం మెంటల్ ఎబిలిటీ, మెంటల్ స్ట్రెంగ్త్ problem వస్తూ ఉంటాయి. సో చేసేటప్పుడు ఏ పని చేసినా give a full 100% focus for that. Planning ప్రాపర్గా చేసుకోవాలి.
ఎలాంటి దాంట్లో కూడా తప్పు జరిగినా, ఏదైనా స్ట్రాంగ్ మళ్ళీ గెట్ బ్యాక్, మళ్ళీ మీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ దానికి తగ్గట్టుగా మళ్ళీ సెట్ చేసుకుని దాని తగ్గట్టుగా మనం వర్క్ చేసామనుకోండి, compulsory will have a 100% positive results అయితే వస్తాయి. సో మన ఎబిలిటీ పెంచుకోవాలన్నా, మన స్ట్రెంగ్త్ పెంచుకోవాలంటే మన మీద మనం వర్క్ చేసుకోగలం. కాబట్టి we can't blame anyone and మన సిచ్యుయేషన్స్ కూడా మనం చెప్పలేం, ఎందుకంటే సిచ్యుయేషన్స్ చేంజెస్ అవుతాయి. ఇవాళ ఉన్న సిచ్యుయేషన్ రేపు ఉండకపోవచ్చు, but I'm the same person. So ఆ సిచ్యుయేషన్ నేను ఎలా రియాక్ట్ అయ్యానో నెక్స్ట్ టైం రియాక్ట్ కంటే రెస్పాండ్ అయితే బెటర్ కదా అన్న విధానం మనం మార్చుకుంటూ ఉంటే, maybe in a slow process, but one fine day we can know about ourselves. దాని తగ్గట్టుగా మనం మన స్ట్రెంగ్త్ని పెంచుకోగలుగుతాం.
Thank you. Thank you Madhavi గారు.
Thank you so much ma'am.